We celebrate hundred years hockey. Mother game, Indian game is hockey. We love hockey. ఈరోజు చాలా గొప్ప రోజు. ఎంతో మన దేశానికి గోల్డ్ కప్ తెచ్చినారు. ఒలింపిక్స్లో సెవెన్ టైమ్స్ విన్నర్స్. ప్రియమైన ఈ మదర్ గేమ్ మేము చిత్తూరులో ప్రమోట్ చేస్తున్నాం. We renew the hockey. The lock hockey should live long. The hockey should give life. The hockey is our life. So we love hockey. So these childrens and we celebrate hundred years hockey. Please, ఈ యొక్క సందేశాన్ని మీకు ఎందుకు చెప్తున్నామంటే, ఈ యొక్క హాకీ వచ్చి భారతదేశం యొక్క మదర్ గేమ్, తల్లి గేము. కాబట్టి ఈ గేమ్ని మీరు అందరూ ఇక్కడ బీటీ కాంపౌండ్లో, అలాగనే మెసానిక్ గ్రౌండ్లో మన డిఎస్డిఓ గారు ఉన్నారు, మా ట్రెజరర్ హరి ఉన్నారు, లోకేష్ and all Vinod. We conducting hockey every day. So ఈరోజు కూడా హాకీ మ్యాచ్ ఉంది. ఈ హాకీ మ్యాచ్ ఈ పిల్లలు, బాయ్స్ అండ్ గర్ల్స్, ఇక వారికి no age, they going to play. కాబట్టి ఈ సమయంలో ఈ హాకీ లివ్ లాంగ్, మేము దాన్ని ఎంతగా ప్రేమిస్తున్నాం, దాని కొరకు మేము ప్రయాసపడుతున్నాం. చిత్తూరులో మేము ఆడేటప్పుడు చిత్తూరులో అన్ని టోర్నమెంట్స్ను అన్ని చెప్- చెప్పాలంటే మోహన్ మెమోరియల్ గోల్డ్ కప్, అలాగనే మదనపల్లిలో త్రిలోక్ గోల్డ్ కప్, తిరుపతిలో కూడా, ధర్మవరంలో కూడా మేము విన్ చేసి ఉన్నాం. పెద్ద పెద్ద టీములను కూడా గెలిచి ఉన్నాం. All seniors, juniors, sub juniors, girls and boys ఎన్నో విన్నింగ్ చేసి ఉన్నాం. కాబట్టి మేము చిత్తూరు అంటే ఒక స్పెషల్. హాకీ అంటే చిత్తూరు, చిత్తూరు అంటే హాకీ. కాబట్టి ఈ హాకీని తర్వాత ఎన్నో సంవత్సరాలుగా ఈ యొక్క హాకీని కొనసాగిస్తున్నాం. కాబట్టి మీ పిల్లల్ని ఆ గ్రౌండ్కి పంపాల్సిందిగా వేడుకుంటున్నాం. కాబట్టి ఈ సమయంలో ఈ యొక్క హాకీ మేము ప్రేమిస్తున్నాం.
అందరికీ నమస్కారం. ఈ హాకీ క్రీడ మన జాతీయ క్రీడ. ఈ క్రీడ వంద సంవత్సరాలు పూర్తి చేసుకున్న శుభ సందర్భంగా ఈరోజు మన చిత్తూరు హాకీ అసోసియేషన్ వాళ్ళు క్రీడాకారులతో ఈరోజు ర్యాలీ నిర్వహించడం జరిగింది. హాకీ క్రీడ చిత్తూరులో చాలా ప్రాముఖ్యం పొందింది. చాలా వరకు క్రీడాకారులు జాతీయ స్థాయిలో ఆడి ఉన్నారు. వారు ఉద్యోగంలో కూడా చాలా వరకు ఈ హాకీ క్రీడలో ఆడి ఉన్నత స్థాయికి ఎదిగి ఉన్నారు. కాబట్టి ఈరోజు ఈ వంద సంవత్సరాలు పూర్తయిన స- శుభ సందర్భంలో చిత్తూరు హాకీ క్రీడాకారులు అలాగే హాకీ అసోసియేషన్ వాళ్ళు ఈ యొక్క చిన్న ర్యాలీని చేసి ఈ హాకీ క్రీడను మరింత ముందుకు తీసుకెళ్లాలనే ఉద్దేశంతో ఈ ర్యాలీ నిర్వహించడం జరిగింది. చిత్తూరులోని క్రీడాకారులు అలాగే ఆ, యువకులు, ఆ, విద్యార్థులు ఈ క్రీడలో పాల్గొని ఇంకా మన చిత్తూరుని మరింత ముందుకు తీసుకెళ్లాలని కోరుకుంటూ సెలవు తీసుకున్నాం. Thank you, thank you very much.